Hi friends, welcome to Varshith nine three seven అండి. ఇదైతే మనకు తాండూర్ గో గోపాల్పేట దగ్గర ఉన్న తాండూరులోని త్రిలింగేశ్వర ఆలయంలోని జరుగుతున్న కార్యక్రమాలండి. నూట ఒకటి జంటలతోటి రుద్రాభిషేకం, అలాగే పదకొండు హోమగుండాల పైన కూడా నూట ఒక జంటతో పూజ హోమం చేయిస్తున్నారు. కార్తీక దీపోత్సవం కూడా జరుగుతుంది. మాస శివరాత్రి సందర్భంగా ఇక్కడ ఈ కార్యక్రమం కార్తీక మాస సందర్భంగా కూడా జరుగుతుంది. ఇక్కడ పాల్గొనే వాళ్ళు వెయ్యి ఒకటి అమౌంట్ చెల్లించి ఇక్కడ పాల్గొన్నారు. అందరు పంతులు కలిసి ఇలా శివుడికైతే అలంకారం చేశారు. మిగతా కార్యక్రమాలన్నీ కంప్లీట్గా జరిగాయండి.
నమో నమ స్వాహ.
ఆసీనేభ్యశ్చయానేభ్యశ్చవో నమ స్వాహ.
నమ స్వభద్భో జాగ్రద్భ్యశ్చవో నమ స్వాహ.
ధావద్భ్యశ్చవో నమ స్వాహ.
నమ సభాభ్య సభాపతిభ్యశ్చవో నమ స్వాహ.
భ్యోష్మపతిభ్యశ్చవో నమ స్వాహ.
ఓం నమో నమః వ్యాధినేభ్యో విద్యందేభ్యశ్చవో నమ స్వాహ.
భ్యశ్చగౌరీభ్యశ్చవో నమ స్వాహ.
సమం ప్రాణైర్హుత్వా ముఖసమముద్ధృత్య ఉత్తరేణాగ్నిం దర్భేషు సాధయిత్వా తస్యోపరి అష్టదర్భై ప్రచ్ఛాద్య బ్రాహ్మణం దక్షిణతో దర్భే.
నిషాద్య అస్మిన్ శ్రీ రుద్రయాగాఖ్యే కర్మణి త్వం బ్రహ్మా భవ బ్రహ్మణః ఇదమాసనం సుఖాసనం అష్టార్ఘ్యైః సంపూర్ణార్చనమస్తు.
రుద్రయాగాఖ్యే కర్మణి బ్రహ్మణః అష్టార్ఘ్యైః సంపూర్ణార్చనమస్తు.
సపవిత్రమాజ్యస్థాలీమాదాయ ఆజ్యం విలాప్య ఆజ్యం నిరూప్య ఉదా ఉనీజోంగారాన్ని నిరూప్య తేష్వాజ్యమధిశ్రిత్య
ఆజ్యం జలదాతృణేనాదోగామిన్యాదీప్యా
ఆజ్యే ప్రతిఫలీకృత్య
ఆజ్యే ప్రతిఫలీకృత్య తదనంతరం అత్ర
ఆజ్యే ప్రతిఫలీకృత్య ద్వే దర్భాగ్రే తృణమంతర్ధాయ ప్రచ్ఛిద్య ప్రక్షాళ్య ప్రత్యస్య ఆజ్యే ప్రాస్య
ते దర్భాగ్రే ఆజ్యే ప్రాస్య చరుణా సహ
త్రిపర్యగ్నికరణం కృత్వా చరుణా సహ హోమద్రవ్యేణ సహ ఆజ్యే.
త్రిపర్యజ్ఞ కృత్వా.
ఓం సుముఖాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం
ఓం.
ప్రాణాయ స్వాహా. ఓం వ్యానాయ స్వాహా. ఓం ప్రాణాయ స్వాహా. ప్రక్షాళయామి. ప్రదక్షిణాం సమర్పయామి.